ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే అత్యుత్తమ పెన్షన్ విధానాన్ని అమలు చేస్తోందని ఇక మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. శ్రీకాకుళం రూరల్ మండలంలో ఇక పాత్రుని వలస గ్రామంలో జరిగినటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పలువురు లబ్ధిదారులకు ఇంటింటికి వెళ్లి పెన్షన్లను అందజేశారు.
మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇక్కడ ప్రజాప్రతినిధి అప్పలనాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మన గ్రామానికి విచ్చేసినటువంటి మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి, మన ఎమ్మెల్యే శంకర్ గారికి, వేదికను అలంకరించి పెన్షన్దారులు పింఛన్దారులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను సర్పంచ్ అయిన తర్వాత మన గ్రామంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ముఖ్యమైన పనులు చాలా ఊర్లో కాలువలు కానీ, ఈ రోడ్డు, ఈ పెద్ద కాలువ, ఆ బిల్డింగు, పంచాయతీ బిల్డింగు, అడవికి వెళ్ళే రోడ్డు, ఇప్పుడు శంకరన్న ఎమ్మెల్యే అయిన తర్వాత మనం తారు రోడ్డు వేసుకోగలిగాం. అలాగే రెండు
శ్రీకాకుళం నగరపాలక సంస్థ వారిని కూడా ఇక్కడికి
మెయిన్ పైప్ లైన్ కూడా కొన్ని వీధులకు వేయలేదు. మాకు కొన్ని హ్యామ్లెట్స్ ఉన్నాయి. ఆ హ్యామ్లెట్స్ కూడా కంప్లీట్ కలుస్తుంది. ఈ రోజు వరకు అదే ఆధారపడి ఉన్నాం. అది పోతే కంప్లీట్ గా ఇబ్బంది పడిపోతున్నాం.
ఈ 241తో కలుపుకొని 14,347 పెన్షన్లు ఈ రోజు నుంచి మనం పంపిణీ చేయబోతున్నాం. సుమారు 6,20,00,000 రూపాయలను ఎవ్రీ మంత్ 1వ తారీఖున సచివాలయ సిబ్బంది ద్వారా
గురునాథ్ గారిని, తర్వాత బొండు సుందర్ గారిని, బాణాల జయ మన్మథరావు గారిని, శ్యామ్ గారిని, శ్యామ్ సుందర్ గారిని ఈ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు మన నగరపాలక సంస్థ పరిధిలో నూతనంగా మంజూరైన పెన్షన్ పంపిణీతో పాటు రెగ్యులర్గా జరిగే పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారికి, మన గౌరవ శాసనసభ్యులు శ్రీ గొండు శంకర్ గారికి.
ఈ రచ్చబండ మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన కమిషనర్ శ్రీకాకుళం నగరపాలక సంస్థ వారిని కూడా ఇక్కడికి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఆర్టీఓ శ్రీకాకుళం.
యువ రక్తం ఎక్కించి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఈ జిల్లా అభివృద్ధికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. ఆ ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ అన్న గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు, మెజిస్ట్రేట్ గారు అయినటువంటి స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారికి, అలాగే ఆర్డీఓ గారికి, కమిషనర్ గారికి, డిఆర్డిఏ పీడీ గారికి, జిల్లా స్థాయి.
ఇక్కడ మాజీ సర్పంచ్ అప్పలనాయుడు గారికి, అందరికీ పేరు పేరున, సచివాలయ సిబ్బందికి, ఈ గ్రామ ప్రజలకు, సోదర సోదరిమణులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలిపినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. అలాగే సుదీర్ఘమైన పాదయాత్ర చేసినటువంటి లోకేష్ అన్న గారు అన్ని కష్ట సుఖాలని తెలుసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్లి ఎక్కడో మధ్యలో రెండు గ్రామాల తరువాత తీసుకెళ్లి కలిపడం జరిగింది. అందుకు ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను తీసుకెళ్ళాను. అసెంబ్లీలో మాట్లాడడం, డీల్ గోతులమై ఎవరు శ్రీకాకుళం వెళ్ళలేని పరిస్థితి ఉండేది. అలాగే ఈ కాలువలు కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. ఈ పెద్ద చెరువు వేసి ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఇన్ఛార్జి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. దీంతో పాటుగా ఇంకొక ప్రధాన సమస్య సోదరుడు మర్చిపోయారు. దీనికి డివిజన్లు ఏర్పాటు చేసేటప్పుడు ఈ డివిజన్ వేరే దాంట్లో కల్పించారు. ఈ గ్రామ
వాళ్ళు నిజంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఏదో 5 సంవత్సరాలు చెప్పుకుంటున్నారు కదా, 5 సంవత్సరాల కాదు, వాళ్ళ మొదటి సంవత్సరంలో ఎన్ని ఎలక్షన్ ప్రామిసెస్ నిలబెట్టుకున్నారు, ఎన్ని డెసిషన్స్ తీసుకున్నారు, ఎంతమందికి లబ్ధి చేకూర్చారు. వాళ్ళు కనీసం శాండ్ పాలసీని కూడా డిఫైన్ చేసుకోలేకపోయారు మొదటి సంవత్సరంలో. మనకు తెలుసు శ్రీకాకుళం వాసుల కింద, విజయనగరం వాసుల కింద శాండ్ని టైట్ చేసి చాలా మంది కార్మికులకి అంటే ఉపాధి లేకుండా చేశారు. సో అంటే ఎందుకు చెప్తున్నారంటే సంవత్సర కాలంలో ఇంత పటిష్టంగా ప్రభుత్వం ప్రతి నిర్ణయాన్ని తీసుకొని ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వాలని, ఏ ఇబ్బంది లేకుండా పరిపాలన చేయాలనేది మంచి ఆలోచనతో. ఎందుకంటే నాకు తెలుసు సుమారు 140 డెసిషన్స్ తీసుకోవడం వల్ల కోట్లాది మందికి లబ్ధి చేకూర్చింది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మా యువ నాయకులు లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎక్కడెక్కడైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా రాసుకొని సుమారు 140 డెసిషన్స్ తీసుకొని ఎంతో మందికి ఈరోజు మేలు చేకూర్చేలాగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇవన్నీ కూడా సంవత్సర కాలం అంటే చిన్న విషయం కాదు, అది కూడా లోటు బడ్జెట్లో. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు మాతో ఉన్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో హైదరాబాద్ ఎలాగైతే నెలకొల్పారో అదే ప్రాతినిధ్యంతో ఈ రాష్ట్రాన్ని మంచి దశలో తీసుకెళ్తారని మా అందరూ కూడా నమ్మకం ఉందని తెలియజేస్తున్నాం. ఈరోజు 1వ తారీఖు, ప్రతి నెల 1వ తారీఖున శాసనసభ్యులు అలాగే మంత్రులు, మరీ ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదో విలేజ్కి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి కష్టసుఖాలు తెలుసుకొని ఆ గ్రామంలో పర్యటన చేస్తూ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెద్ద ఎత్తున గడిచిన సంవత్సర కాలంలో మనం చేస్తున్నాం. ఈ సంవత్సర కాలంలో ప్రతి శాసనసభ్యుడు కూడా 1వ తారీఖున పార్టిసిపేట్ చేయడమే కాకుండా ఆ గ్రామాల్లో మంచి చెడు తెలుసుకొని ప్రభుత్వం చేస్తున్నటువంటి విధి విధానాలు తెలియజేస్తూ ప్రజల తాలూకు కష్టసుఖాలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కడప జిల్లాలో పర్యటన చేస్తున్నారు. ఈరోజు నేను ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మొదటగా ఈ 1వ తారీఖున సుమారు 1,09,500 మంది స్పౌస్ పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ స్పౌస్ పెన్షన్స్ కూడా గత 2019 నుంచి 2024 మధ్యలో ఎవరికైతే స్పౌస్ పెన్షన్ ఇవ్వకుండా చేశారో, అంటే మనం భర్త చనిపోతే వెంటనే వైఫ్కి ఇచ్చే పెన్షన్ మనం గత నవంబర్ నుంచి ఆల్రెడీ మొదలు పెట్టాము. కానీ మాకు తెలిసింది ఏంటంటే గత 5 సంవత్సరాలుగా చాలామంది స్పౌస్ పెన్షన్స్ ఇవ్వకపోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేశాము. సుమారు 82,500 మందికి అది గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే ఇమ్మని చెప్పడం జరిగింది. ఎవరైతే భర్త చనిపోయి వైఫ్ ఎవరైతే ఉన్నారో, భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెంటనే పెన్షన్ శాంక్షన్ చేశాము. ఈ 1,82,500 ప్లస్ ఈ 2 మంత్స్లో ఉన్నటువంటి 25,000 సుమారు 1,09,500 పెన్షన్స్ ఈ నెలవారీ బడ్జెట్గా 43.5 కోట్ల రూపాయల మేరకు ఖర్చు. అది ఇది వెంటనే శాంక్షన్ చేశాము. ఈ రోజు నుంచి, ఈ నెల నుంచి వాళ్ళందరికీ కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో డెఫినెట్గా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్రానికి అందిస్తున్నారు. అన్ని రకాలుగా అభివృద్ధి కనబరుస్తున్నారు, సంక్షేమం కనబరుస్తున్నారు. అంతేకాకుండా ఏదైతే ఎలక్షన్ ప్రామిస్ ఉందో అన్నదాత సుఖీభవ, అది కూడా రేపు పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలో కూడా రైతులందరికీ కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. సో అది కూడా ఒక ఎలక్షన్ ప్రామిస్ మేము ఫుల్ఫిల్ చేస్తున్నాము. ఆగస్టు 15 మహిళలకు ఉచిత బస్సు కూడా, అది కూడా మేము కార్యాచరణ చేస్తున్నాము. ఏవైతే ఎలక్షన్ ప్రామిస్ ఇచ్చామో ఒక సంవత్సర కాలంలో ఇవన్నీ చేయడం అంటే అంత చిన్న విషయం కాదు. అంటే ఒక దుర్మార్గమైన పరిపాలన తర్వాత ప్రభుత్వం ఏర్పడింది, ఒక లోటు బడ్జెట్తోని ఇన్ని ఎలక్షన్ ప్రామిస్ ఫుల్ఫిల్ చేశాము. ఖచ్చితంగా ఒక మంచి పరిపాలన ప్రజానీకానికి అందజేస్తున్నాము. మరి అంతేకాకుండా మనం కూడా ఒక విశ్లేషణ చేసుకోవాలి. 19 నుంచి 24 ఉన్న